ప్రవీణ్ పగడాల గారి విషయం తర్వాత మీరు దాడులకు సంబంధించిన విషయంలో దాడులను వ్యతిరేకిద్దామని మాట్లాడారు.
అవును.
కానీ అదే దాడి ఒక హిందూ చిలుకూరు బాలాజీ టెంపుల్లో ఉన్నటువంటి ప్రధాన పూజారి మీద దాడి జరిగినప్పుడు మీరు మాట్లాడలేకపోయారు. అంటే కేవలం మీరు క్రిస్టియన్ల మీద దాడి జరిగినప్పుడే మాట్లాడతా అనుకున్నప్పుడు మళ్ళీ ఈ రకమైన అందరూ అనే మాట ఎందుకు వాడుతున్నారు అనేది.
అంటే నేను ఒకటి చెప్తాను, మీరు అన్నట్టు టెంపుల్ మీద దాడి జరిగినప్పుడు నేను మాట్లాడాలి, కానీ మాట్లాడలేకపోయానంటే నేను బిజీగా ఉన్నాను ఆ టైంలో, నేను అవుట్ ఆఫ్ స్టేట్, దానివల్ల నేను మాట్లాడలేకపోయాను.
ఓకే.
కానీ ఖచ్చితంగా మాట్లాడేది నా బాధ్యత. ఒక హైందవ టెంపుల్ మీద దాడి జరిగినా, మసీద్ మీద దాడి జరిగినా, చర్చ్ మీద దాడి జరిగినా, పూజారి మీద దాడి జరిగినా, పాస్టర్ మీద దాడి జరిగినా నేను మాట్లాడతాను. ఎందుకంటే అన్యాయం ఎక్కడ జరిగినా నేను గలమెత్తుతా. కానీ క్రైస్తవులకి ప్రథమ స్థానాన్ని ఇస్తాను.
ఓకే.
నా నా ఫస్ట్ ప్రయారిటీ క్రిస్టియన్స్.
అంటే ప్రియారిటీ ఇవ్వడానికి కారణం ఎక్కువ మోతాదులో మీ మీద దాడులు జరుగుతున్నాయన్నా, లేకపోతే ప్రతిదాన్ని
క్రైస్తవుడు ఎక్కువ అణిచివేయబడుతున్నాడు.
ఓకే.
క్రైస్తవుల్ని ఈరోజు భారతదేశంలో క్రైస్తవుల యొక్క స్థితి ఏంటంటే పరాయోడైపోయాడు. క్రైస్తవులు పరాయోళ్ళు. చాలామంది మాట్లాడుతున్నారు కదా, కొంతమంది హైందవులకు మేము పెద్దలు అని చెప్పుకునే వాళ్ళు కొంతమంది క్రైస్తవులను వెళ్ళగొట్టాలి భారతదేశం నుంచి, వాళ్ళు అమెరికాకు తరిమేయండి, ఇజ్రాయెల్కి తరిమేయండి, వాళ్ళు దేశస్తులు కాదు పరాయోళ్ళు అన్నట్టుగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు కదా.
అంటే పరాయి వాళ్ళు కాదా?
అసలు కాదు కదా. మేము ఇక్కడే పుట్టాము, ఈ భూమి మీదనే పుట్టాము, ఈ నీళ్ళే తాగాము, ఈ గాలే పీల్చాము, ఇక్కడే పెరిగాం మేము. మీతో పాటు మీకు భారతదేశం మీద ఈ నేల మీద మీకు ఎంత హక్కు ఉందో యాజ్ ఎ క్రిస్టియన్, ఒక క్రైస్తవుడిగా మాకంతే హక్కు ఉంది.
ఇక్కడే పుట్టాము, ఇక్కడే పెరిగాము, ఇక్కడే తిన్నాము, ఇక్కడే గాలి పీల్చాము అంటున్నారు.
అవును.
ఇక్కడే మతాన్ని పట్టుకోకుండా ఎందుకు మరి క్రైస్తవం వైపు వెళ్ళారు అనేది ప్రధాన.
క్రై అంటే అంటే నేను ఒకటి అడుగుతాను, ఇక్కడ మతం అంటే ఏంటి? ఏ మతం ఇక్కడ మతం?
అంటే
భారతదేశంలో ఏం మతం ఉంది?
హిందూ మతం,
మరి ముస్లిమ్స్ ఎవరు?
ముస్లిమ్స్ కూడా పరాయి మతస్థులే కదా,
అంటే భారతదేశం అనేది హిందువులకు సంబంధించిన దేశమేనా?
కాదంటారా?
కాదు, హండ్రెడ్ పర్సెంట్ కాదంటాను నేను. మనం ఎందుకు క్రిస్టియన్ ముస్లిం హిందూ బాయ్ బాయ్ అని ఎందుకు చెప్పాము?
ఓ
ఎక్కడి నుంచి వచ్చింది అది స్లోగన్? అది అంటే క్రిస్టియను హిందూ ముస్లిం అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండాలి అనే కదా.
వంద శాతం.
ఈ భారతదేశంలో హైందవుడు, ముస్లిము, క్రిస్టియను ఆ మతపరమైనటువంటి భేద విభేదాలు లేకుండా చెయ్యి చెయ్యి కలిపి ఒకటి కష్టం వచ్చినప్పుడు మరొకటి స్పందిస్తూ ముందుకెళ్ళగలిగితే దేశం చక్కగా ఉంటుంది. దేశాన్ని ఇప్పటివరకు చేసింది సరిపోదా? ముక్కలు ముక్కలు చేసింది, ఇంకా ముక్కలు చేయాలనుకుంటే ఎలాగా?
అంటే ఎవరు ఎవరు చేస్తున్నారు ముక్కలు మీ దృష్టిలో?
హైందవులకు పెద్దలను చెప్పుకునే వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు బీజేపీ పార్టీ ఉంది.
హైందవులు అయితే కాదు కదా.
బీజేపీ పార్టీ అసలు బీజేపీ ఎజెండా ఏంటి? మతపరమైనటువంటి పార్టీ ఏదైనా ఉందంటే నాకు తెలిసి బీజేపీ ఒక మతం కోసం పనిచేస్తుంది.
ఓ
భారతదేశం అంతా హైందవులు మా హైందవులుగా మారిపోవాలి అన్నటువంటి ఆ ఎజెండాతో వాళ్ళు వర్క్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కూడా అంతే కదా. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన ఎన్నికల్లో గెలవక ముందు, ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆ చేంజ్, ఆ డ్రాస్టిక్ చేంజ్ నేను చూసా. ఆయన ఎన్నికలకు ముందు ఒక సామాన్యుడిలాగా ఉండేవాడు. ఎన్నికలు ఎప్పుడైతే ఆయన గెలిపించుకున్నారు ప్రజలు పిఠాపురంలో, ఆయన వేషధారణ మార్చి కాషాయ వస్త్రాలు ఎందుకు వచ్చాయి ఒంటి మీదకి?
I'm Sanatani, Hindu Sanatani అని ఎందుకన్నాడు? హైందవులకు సపోర్ట్ చేస్తే ఎందుకు మాట్లాడుతున్నాడు? ఎందుకు కీలుబొమ్మలాగా మారిపోయాడు బీజేపీ ప్రభుత్వానికి? ఇదంతా ఏంటంటే మతపరమైనటువంటి రాజకీయం చేస్తున్నారు రాజకీయ నాయకుడికి. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా రాజకీయ రంగప్రవేశం చేస్తున్నా కాబట్టి రాజకీయ నాయకుడికి నేను పలానా మతం కోసమే, పలానా కులం కోసమే, పలానా వర్గం కోసమే పని చేస్తానటువంటి ఆ ఎజెండా రాంగ్ అంటాను నేను.